అందరికీ నమస్కారం. కలియుగం కథలు ఛానల్కి స్వాగతం.
ఈనాటి మన కథ పునర్జన్మ. ఆ రోజు మంగళవారం. విజయవాడలోని అమ్మవారి గుడి దగ్గర చెట్టు కింద ఒక ముసలి తల్లి కూర్చుని ఉంది. చూడటానికి మంచి కుటుంబానికి చెందినదిగానే ఉంది. కానీ ఆవిడ ముఖంపై ముడతలు, ఆవిడ ధరించిన పాతబడిన బట్టలు ఆవిడ బాధలో ఉందని చెబుతున్నాయి. అమ్మవారి దర్శనం కోసం ఆలయానికి వచ్చేవారు లేదా దారిలో వెళ్తున్నవారు ఎవరైనా ప్రసాదమిస్తే కడుపు నింపుకునేది. తన తల్లిదండ్రుల వర్ధంతి కావటంతో ప్రతి సంవత్సరం లాగే ఈరోజు కూడా శ్రవణ్ దేవాలయానికి వచ్చాడు. పేదలకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశాడు. శ్రవణ్ తల్లిదండ్రులు మూడు సంవత్సరాల క్రితం రోడ్డు ప్రమాదంలో మరణించారు. అప్పటి నుండి అతను ఒంటరిగానే ఉంటున్నాడు. తల్లిదండ్రులు చనిపోయే సమయానికి కంప్యూటర్ ఇంజనీరింగ్ చివరి సంవత్సరం చదువుతున్నాడు శ్రవణ్. ఇప్పుడు నా అనేవారు ఎవరూ లేరు. కానీ తండ్రి సంపాదించిన ఆస్తి, తల్లిదండ్రులు ఇచ్చిన విలువలే అతనితో ఉన్నాయి. ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్ అయిపోయాక ప్లేస్మెంట్లో చాలా మంచి ఉద్యోగం వచ్చింది. ఒక పేరున్న కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. ఈరోజు తల్లి తండ్రి వర్ధంతి కారణంగా దేవాలయంలో పేదలందరికీ భోజనాలు ఏర్పాటు చేశాడు. అక్కడ పని ముగించుకుని తిరిగి ఇంటికి వెళ్తున్న సమయంలో చెట్టు కింద కూర్చున్న ముసలి తల్లిని గమనించాడు. శ్రవణ్ ఆవిడను చూడగానే ఆవిడ ముఖంలో ఆకర్షణ, ఆప్యాయత కనిపించాయి. అతని తల్లి వయసున్న ఆవిడను చూడగానే దగ్గరగా వెళ్ళి పలకరించాలనుకున్నాడు. కాసేపు వెళ్ళాలా వద్దా అని ఆలోచించి చివరికి వెళ్ళాడు. అమ్మా, భోజనం చేశారా? అడిగాడు శ్రవణ్. ముసలావిడ చాలా దిగులుగా కూర్చుని ఉంది. ఆవిడ ఏమీ సమాధానం చెప్పలేదు. ఇది గుడి ప్రసాదం, తినండి అని తన చేతిలోని ప్రసాదం ఆవిడకు అందిస్తూ చెప్పాడు శ్రవణ్. ముసలి తల్లి అతని వైపు చూసి చెయ్యి ముందుకు చాచింది. ముసలి తల్లికి కాస్త ప్రసాదమిచ్చి ఆవిడతో పాటు శ్రవణ్ కూడా చెట్టు కింద కూర్చొని ప్రసాదం తినడం మొదలుపెట్టాడు. కాసేపటికి, అమ్మా, మిమ్మల్ని చూస్తుంటే మధ్యతరగతి వారిలా ఉన్నారు, కానీ ఈ చెట్టు కింద ఎలా అని అడిగాడు. ఆవిడకు సమాధానమివ్వటం ఇష్టం లేదు. అందుకే మౌనంగా కూర్చుంది. సమాధానం కోసం వేచి చూసి, అమ్మా చెప్పండి, సాధ్యమైతే సహాయం చేస్తాను, ఏం జరిగింది అడిగాడు శ్రవణ్.
కళ్ళ నుండి అప్రయత్నంగా కారుతున్న కన్నీటిని తుడుచుకుంటూ, నా పేరు అన్నపూర్ణ, మా వారు రాజేంద్ర, ఒక కొడుకు శ్రీను. మా వారు బట్టల బిజినెస్ చేసేవారు. మేము కాకినాడలో నివసించేవాళ్ళము. అక్కడ సొంత ఇల్లు ఉంది. అనారోగ్య కారణంగా నా భర్త చనిపోయారు. అప్పటిదాకా అణిగిమణిగి ఉండే కొడుకు కోడలు నా భర్త చనిపోయాక నన్ను ఇంటి నుండి బయటికి గంటేయడానికి చాలా ప్రయత్నాలు చేశారు. ఒకరోజు మా అబ్బాయి ఇలా అన్నాడు, అమ్మా, చాలా రోజుల నుండి అడుగుతున్నావు కదా విజయవాడ కనకదుర్గమ్మ వారిని దర్శించుకోవాలని, ఈరోజు నేను నిన్ను తీసుకెళ్తాను అని ఇక్కడికి తీసుకొచ్చాడు. అమ్మవారి దర్శనమయ్యాక మా అబ్బాయి నన్ను కారులో తీసుకొచ్చి ఈ చెట్టు కింద కూర్చోపెట్టాడు. ఏదో ముఖ్యమైన పని మీద వెళ్తున్నానని రావడానికి కాస్త ఆలస్యమైనా ఇక్కడే ఉండమన్నాడు. ఉదయమనగా వెళ్ళాడు, సాయంత్రానికి కూడా తిరిగి రాలేదు. అప్పుడే నా కొడుకు నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చాడో అర్థమయ్యింది. ఈ రోజుటితో పది రోజులు పూర్తవుతుంది. చేతిలో చిల్లి గవ్వలేని నేను ఎక్కడికి వెళ్ళను? అందుకే ఇక్కడ దొరికింది తింటూ దుర్గమ్మ దయవలన ఎప్పటికైనా నా కొడుకు వచ్చి తీసుకెళ్తాడేమో అని ఎదురు చూస్తూ ఇక్కడే ఉంటున్నాను అనింది ఆవిడ. అన్నపూర్ణ గారు చెప్పింది అంతా విన్న శ్రవణ్కు చాలా బాధ కలిగింది. ముసలి తల్లితో కలిసి భోజనం చేశాడు. తల్లిదండ్రుల మరణానంతరం ఒంటరివాడైన శ్రవణ్కు చాలా కాలం తర్వాత ఇంటి సభ్యులతో కలిసి భోజనం చేసినట్టు అనిపించింది. నిజానికి ప్రతి సంవత్సరము ఈరోజు తన స్నేహితులతో కాలక్షేపం చేస్తూ తన బాధను తగ్గించుకోవడానికి ప్రయత్నించేవాడు శ్రవణ్. కానీ ఈరోజు ముసలి తల్లితో కాసేపు మాట్లాడినప్పుడు తనలో చాలా ఆనందం కలిగింది. అమ్మా, నాతో పాటు మా ఇంటికి వస్తావా అని అడిగాడు శ్రవణ్. కన్న కొడుకే నన్ను కాదని ఇంట్లో నుండి వెళ్ళగొట్టాడు. నన్ను మీ ఇంటికి తీసుకెళ్ళి ఏం చేస్తావు బాబూ? ఈ దేవస్థానంలోనే నా జీవితాన్ని ఇలాగే గడుపుతాను అన్నది ఆవిడ. అమ్మా, నా తల్లిదండ్రులు రోడ్డు ప్రమాదంలో చనిపోయారు. నేను ఈ ప్రపంచంలో ఒంటరిగా ఉన్నాను. ఇప్పుడు మా ఇంట్లో నేను తప్ప మరెవరూ లేరు. మీ మాట తీరు సరిగ్గా మా అమ్మలా ఉంది. నీతో మాట్లాడిన కొద్దిసేపటికే ఏదో తెలియని సంతోషంగా ఉంది. మీరు నాతో ఉంటే నా ఒంటరితనం దూరమవుతుంది. నాకు చాలా బాగుంటుంది. నన్ను నమ్మండి, మీకెటువంటి ఇబ్బంది ఉండదు. వీలైతే రోజూ భోజనం వండి ఇల్లు చూసుకోండి. మీకు కూడా ఉండడానికి ఇల్లు దొరుకుతుంది అన్నాడు శ్రవణ్.
బాబూ, నువ్వు ఈరోజు బాధలో ఉన్నావు కాబట్టి నన్ను తీసుకువెళ్తానంటున్నావు. నాకు తెలుసు, రెండు రోజుల్లో నువ్వు కూడా నన్ను ఇంటి నుండి బయటకు గెంటేస్తావు. దొరికింది తింటూ నేను దేవాలయంలో ఉంటాను, నువ్వెళ్ళు అనింది ముసలి తల్లి. అమ్మా, తల్లిదండ్రులను భారంగా భావించే కొడుకులు ఉంటారు, కానీ అందరూ అలా ఉండరు కదా. తల్లిదండ్రుల నీడ కోల్పోయి ఒంటరిగా ఉన్న నాకు తెలుసు, నా అనేవాళ్ళు లేకపోతే కలిగే బాధ. నిన్ను ఎప్పటికీ భారంగా భావించను. అమ్మవారి దేవాలయంలో మాట ఇస్తున్నాను అన్నాడు శ్రవణ్. ఇక అమ్మ ఏమీ మాట్లాడలేకపోయింది. శ్రవణ్ అమ్మ చెయ్యి పట్టుకుని, రామ్మ, ఎక్కువగా ఆలోచించకు అంటూ ముసలి తల్లిని బైక్పై కూర్చోబెట్టుకుని తన ఇంటికి తీసుకెళ్లాడు. ఇంటికి వెళ్ళాక శ్రవణ్ ముసలి తల్లికి ఇంట్లో ఏ సామాను ఎక్కడుందో అన్నీ వివరించాడు. అప్పటి నుండి ప్రతిరోజు శ్రవణ్ సమయానికి ఇంటికి వచ్చేవాడు. అమ్మ అతని కోసం భోజనం సిద్ధం చేసి అతని రాక కోసం ఎదురు చూసేది. ప్రతిరోజు రాత్రిళ్ళు కబుర్లు చెప్పుకునేవారు ఇద్దరు. ఇప్పుడు అమ్మకి సొంత ఇల్లు దొరికింది. శ్రవణ్కు తల్లి రూపంలో అన్నపూర్ణ దొరికింది. ప్రతిరోజు శ్రవణ్ నిద్రలేచే సమయం కంటే ముందే అమ్మ ఇల్లంతా ఊడ్చిపెట్టి స్నానపానాదులు ముగించి పూజ చేసేది. అన్నపూర్ణ ఇంటిని చూసుకునే తీరు, తన కోసం సమయానికి భోజనం తయారు చేయడం, ఇవన్నీ శ్రవణ్కు మళ్లీ తన సొంత తల్లి ఇంట్లో తిరుగుతున్నంత ఆనందంగా ఉండేది. ఒకరోజు నిద్రపోతున్న శ్రవణ్ నుదుటిపై చెల్లటి వేళ్ల స్పర్శ తగిలింది. బాబూ శ్రవణ్, చాలా పొద్దుపోయింది, ఆఫీస్కు వెళ్ళవా అని నిద్రలేపింది అన్నపూర్ణ. తన తల్లి బ్రతికి ఉన్నప్పుడు కూడా ఇలాగే రోజూ పూజ చేసి శ్రవణ్ కాలేజీకి వెళ్ళాలి కదా అంటూ పక్కనే కూర్చుని అప్పుడే పూజ చేసిన సువాసన వెదజల్లుతున్న చేతులతో తల వెంట్రుకలు నిమిరేది. ఈరోజు కూడా అన్నపూర్ణ అలాగే తన తల నిమరడంతో శ్రవణ్ అన్నపూర్ణ చేతిని నుదుటిపై ఉంచి, అమ్మా, నాకు జీవితాంతం మీ ఆశీర్వాదం కావాలి అని చెప్పాడు. దానికి ఆ అమ్మ కళ్ళు మూసుకొని కన్న కొడుకు ఇంటి నుండి తరిమేసినా శ్రవణ్ను పరిచయం చేసినందుకు మనసులో భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పింది. నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్ళను. సరే కాని ఆఫీసుకు వెళ్ళే టైం అయింది, రెడీ అవ్వు అన్నది.
లేదమ్మా, నేను నా ఫ్రెండ్స్తో కలిసి ఒక చిన్న ఫ్యాక్టరీ తెరవాలని నిర్ణయించుకున్నాను. ఈరోజు ఆఫీసుకు వెళ్ళను. ఆఫీసుకు రాజీనామా ఇచ్చేశాను. ఈరోజు పదకొండు గంటలకు ఫ్యాక్టరీకి పూజ చేయిస్తాము. నీ చేతులతోనే పూజ జరగాలి అన్నాడు శ్రవణ్. అది విని అమ్మ చాలా సంతోషించింది. నువ్వు సరైన నిర్ణయం తీసుకున్నావు. అమ్మవారి ఆశీస్సులతో నీ చిన్న ఫ్యాక్టరీ కూడా చాలా పేరు సంపాదించుకోవాలి అన్నది అన్నపూర్ణ. ఫ్యాక్టరీని స్థాపించి తన చదువుకి తగ్గట్టు ఆ ఫ్యాక్టరీలో కంప్యూటర్స్కి సంబంధించిన వస్తువులను తయారు చేశారు. అందరూ కష్టపడి పనిచేయటం వలన ఫ్యాక్టరీ చాలా వేగంగా పురోగమించింది. దాని వలన శ్రవణ్ బిజీ అయిపోయాడు. ఒకరోజు రాత్రి ఆలస్యంగా ఇంటికి వచ్చిన శ్రవణ్కు భోజనం పెడుతూ, శ్రవణ్, జీవితంలో పని మాత్రమే ముఖ్యం కాదు, పనికి మద్దతు కూడా కావాలి. మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకో అన్నది అన్నపూర్ణ. అమ్మ మాటలు శ్రవణ్కి కూడా తగినవిగా అనిపించాయి. కానీ ఫ్యాక్టరీ పనులతో అతను చాలా బిజీ అయ్యాడు. అందుకే తన జీవితంలో ఎప్పుడూ దీని గురించి ఆలోచించలేదు. అమ్మా, నేను పెళ్లి గురించి ఆలోచించనే లేదు. కానీ మీకు ఒకటి చెప్తాను. నా మనసులో కీర్తి అనే అమ్మాయి ఉంది. నాకు చాలా ఇష్టం. ఈ విషయం తనతో ఎప్పుడూ చెప్పలేదు. కీర్తి మా నాన్నగారి స్నేహితుడి కూతురు. ఇద్దరం కలిసి చదువుకున్నాం. చదువు పూర్తయ్యాక ఉద్యోగం చేస్తూ అప్పుడప్పుడు కీర్తిని కలిసేవాడిని. కీర్తి స్వభావం, మాట్లాడే విధానం నాకు చాలా ఇష్టం. నువ్వు తనను తప్పకుండా ఇష్టపడతావు అన్నాడు శ్రవణ్. నీ ఇష్టమే నా ఇష్టం. తప్పకుండా కీర్తి తల్లిదండ్రులతో మాట్లాడదామని మరుసటి రెండు రోజులకు అన్నపూర్ణ శ్రవణ్తో కలిసి కీర్తి ఇంటికి వెళ్ళి కీర్తి తల్లిదండ్రులతో మాట్లాడి శ్రవణ్ కీర్తిల పెళ్లి గురించి ప్రస్తావించింది. కీర్తి తండ్రికి శ్రవణ్ చాలా కాలం నుంచి తెలుసు. శ్రవణ్ గుణగణాలు, అతని నడవడిక అన్నీ తెలుసు కాబట్టి కీర్తి తండ్రి వెంటనే పెళ్లికి ఒప్పుకున్నారు. తరువాత మూడు నెలల్లో మంచి ముహూర్తం చూసి కీర్తి శ్రవణ్ల పెళ్లి చేశారు పెద్దలు. శ్రవణ్తో కలిసి అత్తగారింటికి వచ్చింది కీర్తి. మొదట అన్నపూర్ణ కాస్త భయపడింది. చదువుకున్న అమ్మాయి ఎలా ఉంటుందో ఏమో, తనను అత్తగా స్వీకరిస్తుందో లేదో అని అన్నపూర్ణ భయపడింది. కానీ కీర్తిని తన సొంత కూతురి కంటే ఎక్కువగా చూసుకునేది.
కీర్తి మనసులో ఉన్న ప్రతి విషయం తెలుసుకుని జాగ్రత్తలు చెప్పేది. ఇలా అన్నపూర్ణ కీర్తి గురించి, ఇంటి గురించి, శ్రవణ్ గురించి చూపిస్తున్న ఆప్యాయతకు కీర్తి ముగ్ధురాలయ్యింది. సమయం గడుస్తూ ఉండగా ఇంట్లో ఇద్దరు కవలలు పుట్టారు. ఒక అబ్బాయి, ఒక అమ్మాయి. శ్రవణ్ ఇంట సంతోషం వెల్లి విరిసినట్లయింది. ఇప్పుడు అమ్మ నిజంగానే నానమ్మ అయిపోయింది. ఇప్పుడు ఆమె బాధ్యత శ్రవణ్ కీర్తి కాదు, మనవడు మనవరాలు. నానమ్మ గదిలోనే ఇద్దరు పిల్లలు పడుకునేవారు. ఎక్కువ సమయం నానమ్మతోనే గడిపేవారు. పిల్లలు ఇద్దరూ అమ్మ ప్రేమ నీడలో ఉంటూ ఆమె నీడలోనే ఎదగాలని శ్రవణ్ కీర్తిల అభిప్రాయం. తమ పిల్లల బాధ్యతను అమ్మకు అప్పగించారు. కీర్తి తన భర్త శ్రవణ్కి పనిలో సాయం చేసేది. దీనివల్ల అతని ఫ్యాక్టరీ కొత్త శిఖరాలకు చేరుకుంది. ఫ్యాక్టరీ బ్రాంచెస్ ఇప్పుడు దేశంలోని వివిధ వివిధ నగరాల్లో స్థాపించబడ్డాయి. అందులో వేలాది మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు. మరోవైపు అమ్మను దేవాలయం వద్ద వదిలేసిన కొడుకు శ్రీను తన తల్లి పట్ల తను వ్యవహరించిన తీరు, ఇంట్లో గొడవలు, మాట వినని భార్య, ఇలా ఇంట్లో అన్ని సమస్యలతో మనోవేదన పడుతున్నాడు. మరోవైపు అతని భార్య ఇష్టప్రకారం ఖర్చు చేసేది. స్నేహితులతో పార్టీలంటూ టూర్లంటూ ఇష్టం వచ్చినట్టు వ్యాపారం నుండి డబ్బును ఖర్చు చేయడం వల్ల తండ్రి స్థాపించిన వ్యాపారం నష్టాల్లో కూరుకుపోయింది. చివరికి వ్యాపారాన్ని మూసివేయవలసి వచ్చింది. శ్రీను కుటుంబం కొన్ని రోజులు చాలా కష్టాల్లో గడిపింది. ఇప్పుడు శ్రీను మరియు అతని భార్య చాలా దీనావస్థ గడుపుతున్నారు. వారి నిత్యావసరాలను తీర్చుకోవడానికి కూడా వారి వద్ద డబ్బు లేదు. శ్రీను స్నేహితుడు ఒక పెద్ద కంపెనీలో పనిచేస్తున్నాడు. అతని సిఫార్సుతో శ్రీను కూడా అదే కంపెనీలో ఉద్యోగం దొరికింది. శ్రీను కంపెనీలో చాలా శ్రద్ధగా పనిచేస్తున్నాడు. ఒకనాడు శ్రీను కంపెనీలో ఫ్యాక్టరీ వార్షికోత్సవం జరుపుతున్నారు మరియు ఉద్యోగులందరికీ వారి సామర్థ్యం ఆధారంగా అవార్డులు పంపిణీ చేస్తారని తెలిసింది. ఫ్యాక్టరీ ఫంక్షన్ ప్రారంభమైంది మరియు కంపెనీ యజమానితో ముఖాముఖి సమావేశం కావడం శ్రీనుకు ఇదే మొదటిసారి. మేనేజింగ్ డైరెక్టర్ తన భార్య, తల్లి మరియు పిల్లలతో ఫంక్షన్కి వచ్చాడు. ఫంక్షన్ ప్రారంభమైంది. అవార్డు పంపిణీ చెయ్యమని కంపెనీ డైరెక్టర్ని అభ్యర్థించారు నిర్వాహకులు. శ్రవణ్ కంపెనీ గురించి మాట్లాడుతూ, ఈరోజు మా కంపెనీ ఇంత ఘనత సాధించడానికి ప్రతి ఒక్క ఉద్యోగి ఇందులో భాగమే.
మా సంస్థ తక్కువ టైంలో ఇంత సక్సెస్ కావడానికి మా అమ్మగారి ఆశీర్వాదం మరియు అమ్మ ప్రోత్సాహమే తోడుగా ఉండడంతో సాధించగలిగాను. అందుకే అమ్మను అవార్డు పంపిణీ చేయమని కోరుకుంటున్నాను అని అమ్మను పిలిచాడు. ఉద్యోగుల పేర్లు ప్రకటించడం మొదలుపెట్టారు. అమ్మ ఉద్యోగులకు ఒక్కొక్కటిగా అవార్డులు ఇచ్చింది. అప్పుడే ఒక పేరు ప్రకటించారు, శ్రీను మూలాల. ఎదురుగా వస్తున్న వ్యక్తి సుపరిచితుడులాగా కనిపించాడు. దగ్గరగా వచ్చినప్పుడు అతన్ని చూసింది అన్నపూర్ణ. అతను ఎవరో కాదు, దేవాలయం సాకుతో తల్లిని మోసం చేసిన కొడుకు శ్రీను. శ్రీనును చూసిన ఆవిడ ముఖంలో ప్రేమ, ద్వేషం కలగలిసిన భావనలు కనిపిస్తున్నాయి. శ్రవణ్ అమ్మవారి సన్నిధిలో నన్ను చూడకపోతే ఈ పాటికి నేను బాధతో చనిపోయేదానిని. లోకం చాలా వేగంగా తిరుగుతున్నట్లు అనిపించింది అన్నపూర్ణకు. అతి కష్టంతో తనని తాను కంట్రోల్ చేసుకుని శ్రీనుకి అవార్డు చేతికిచ్చింది. అవార్డు ఇచ్చిన వెంటనే ముఖం చాటేసింది. తల ఎత్తి శ్రీను ఆవిడని చూశాడు. తల్లిని ఆ స్థానంలో చూసిన శ్రీను వెంటనే స్టేజీ మీద అందరి ముందు తన తల్లి పాదాలు పట్టుకున్నాడు. అమ్మా, నా తప్పుకు భగవంతుడు నన్ను శిక్షించాడు. ఇక నువ్వు లేకుండా నేనుండలేను. అమ్మా, మన ఇంటికి వెళ్దాం రా అని తల్లిని వేడుకున్నాడు. నన్ను గుడి బయట వదిలి వెళ్ళిన రోజునే నా కొడుకు చనిపోయాడు. ఈరోజు నేను మీ అమ్మను కాదు, నువ్వు నా కొడుకు కాదు అని అవార్డు పంపిణీ మధ్యలో వదిలేసి స్టేజీ కింద అందరితో పాటు కూర్చుంది అన్నపూర్ణ. శ్రీను క్షమాపణలు చెబుతూనే ఉన్నాడు, కాని అమ్మ అతని వైపు కూడా చూడలేదు. అంతలో సెక్యూరిటీ సిబ్బంది శ్రీనుని బయటికి తీసుకెళ్లారు. ఎవరమ్మా అతను? అడిగాడు శ్రవణ్. సమయం వచ్చినప్పుడు చెప్తాను అంటూ శ్రవణ్తో కలిసి ఇంటికి వెళ్ళిపోయింది అన్నపూర్ణ. శ్రీనుకి తన తల్లి అంటే చాలా ఇష్టం, కానీ భార్య వల్ల తల్లితో చాలా దారుణంగా ప్రవర్తించడం జరిగింది. ఆ విషయాలు అమ్మ ఎప్పటికీ మర్చిపోలేదు. తల్లి కోసం ఎదురుచూపులు, పాపపుణ్యాల వల్ల గుండెల్లో ఎన్నో గాయాలు, ప్రతిక్షణం అమ్మ జ్ఞాపకాలు శ్రీనును వెంటాడుతూనే ఉన్నాయి. ఒక ఆదివారం అతని భార్య మమతతో కలిసి స్కూటర్పై రామాలయానికి వెళ్ళాడు శ్రీను. భగవంతుడి విగ్రహం ముందు కళ్ళు మూసుకుని చేతులు జోడించి నిలబడ్డాడు. దేవుడు కూడా తన వంక చూస్తున్నట్లుగా, అతను చేసిన ఘోర పాపానికి దేవుడు కూడా అతనిని చూసి నవ్వుతున్నాడు అనిపించి భయంతో కళ్ళు తెరిచాడు.
దేవాలయం నుండి తిరిగి వస్తుండగా ఎదురుగా వస్తున్న లారీ స్కూటర్ని ఢీకొట్టింది. భార్యాభర్త ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది. అతని వెన్నెపూస విరిగింది మరియు ఆవిడ కాలు విరిగింది. ఆమె లేచి నడవలేకపోతుంది. ఆమె స్పృహలోకి వచ్చినప్పుడు బిగ్గరగా ఏడవడం ప్రారంభించింది. ఇప్పుడు వారిని చూసుకోవటానికి ఎవ్వరూ లేరు. ఇద్దరు పిల్లలు ఒంటరిగా ఇంట్లో ఉన్నారు. శ్రీను స్నేహితుడు జరిగిన సంఘటన గురించి సమాచారం కంపెనీ యజమాని శ్రవణ్కి ఫోన్ చేసి చెప్పాడు. శ్రవణ్ ఫోన్లో మాట్లాడుతుండగా అమ్మ అక్కడే కూర్చొని బ్రేక్ఫాస్ట్ తింటుంది. శ్రీను పేరు విని ఏం జరిగిందని శ్రవణ్ని అడిగింది. శ్రవణ్ పరిస్థితి అంతా అమ్మకు చెప్పాడు. అతని కంపెనీ ఉద్యోగి అయిన శ్రీను ప్రమాదానికి గురై తీవ్రంగా గాయపడ్డాడని చెప్పాడు. విషయం తెలుసుకున్న అమ్మకు కళ్ళల్లో నీళ్లు కారుతున్నాయి. అమ్మ ఏడవడానికి కారణమడిగాడు శ్రవణ్. తన గతమంతా చెప్పింది అన్నపూర్ణ. శ్రీను నా కొడుకే అని ఏడ్చింది. కొడుకు చాలా నిస్సహాయంగా మంచం మీద పడి ఉన్నాడు కాబట్టి అమ్మ తన కొడుకు కోడలు దగ్గరికి కొంత సమయం వెళ్ళాలనుకుంది. శ్రవణ్తో చెప్పింది. శ్రవణ్ కూడా అంగీకరించాడు. మరియు అమ్మకి బోలెడంత డబ్బు ఇచ్చి మరుసటి ఉదయం స్వయంగా కొడుకు కోడలు ఉన్న హాస్పిటల్ దగ్గర వదిలేశాడు. ఆ తర్వాత అమ్మ తన కొడుకు కోడలిని మంచి హాస్పిటల్లో చేర్పించింది. అక్కడ వాళ్ళని చూసుకుంటూ అలాగే ఇంటి వద్ద పిల్లల బాగోగులు కూడా చూసుకుంది. కొద్ది రోజులకు శ్రీను కోలుకున్నాడు. అమ్మ శ్రవణిచ్చిన డబ్బు శ్రీను చేతిలో పెట్టింది. కొడుకుతో మళ్లీ వ్యాపారం మొదలు పెట్టించింది. శ్రీను వ్యాపారానికి శ్రవణ్ చాలా సాయపడ్డాడు. ఇప్పుడు శ్రీను మరియు అతని భార్య మమత ఆరోగ్యం పూర్తిగా కుదుటపడింది. శ్రీను వ్యాపారం కూడా బాగానే జరుగుతుంది. ఒకనాడు ఉదయం అందరూ కూర్చుని టిఫిన్ తింటున్నారు. ఇప్పుడు మీ ఇద్దరి ఆరోగ్యం బాగానే ఉంది. అలాగే వ్యాపారం కూడా బాగానే నడుస్తుంది కాబట్టి ఇక నేను బయలుదేరే సమయం వచ్చింది అన్నది అన్నపూర్ణ. భార్యాభర్త ఇద్దరూ పునర్జన్మ ఇచ్చిన అమ్మ కాళ్ల మీద పడ్డారు. మేము చేసిన తప్పుకు దేవుడు మమ్మల్ని శిక్షించాడు. ఇంకా నువ్వు కూడా శిక్షించకమ్మా, ఇక్కడే మాతో పాటే ఉండు అన్నాడు శ్రీను. అత్తయ్య, ఇంకోసారి ఇలాంటి తప్పు జరగదు, ఉండిపోండి అంటూ మమత ఏడ్చింది. ఇద్దరూ అమ్మను వెళ్ళనీయకుండా ఆపడానికి ప్రయత్నించారు. కానీ నా కొడుకు శ్రవణ్ నన్ను పిలుస్తున్నాడు, నేను వెళ్ళాలి అనింది అన్నపూర్ణ. ఇద్దరూ తల్లిని చాలా ఒప్పించడానికి ప్రయత్నించారు. కానీ అమ్మ ఆగలేదు. అంతలోనే తన కొడుకు శ్రవణ్ అమ్మను తీసుకువెళ్లాలని కారుతో ఇంటి బయట చేరుకున్నాడు. శ్రవణ్తో కలిసి అమ్మ వెళ్ళిపోయింది.
కథ కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to Kaliyugam Kathalu. మరి ఒక కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.